నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. ఈ రోజులలో రోజు రెగ్యులర్గా మనం వింటున్న వార్తలు ఏంటి అంటే, భార్య భర్తను వదిలేసి బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోవడం, లేకపోతే భార్య బాయ్ ఫ్రెండ్తో కలిసి భర్తను చంపేయడం, ఇలాంటి వార్తలు మనం వింటున్నాం. ఇలాంటి వార్తలకు సంబంధించిన ఇంకొక వార్త కూడా ఇప్పుడు సంచలనంగా మారుతుంది. అదే తేజేశ్వర్ కథ. సో తేజేశ్వర్ గద్వాల్ జిల్లాకి సంబంధించిన ఒక యువకుడు. ఇతనికి ముప్పై రెండు సంవత్సరాలు. ఇతను ఒక ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అయితే ఇతనికి ఐశ్వర్య అనే అమ్మాయి, అంటే ఏపీకి చెందిన అమ్మాయితో పెళ్లి నిశ్చయం అవుతుంది జూన్లో. అయితే పెళ్లి నిశ్చయం అయిన తర్వాత కూడా చాలామంది కూడా తేజేశ్వర్కి చెప్పే ప్రయత్నం చేస్తారు, ఈ అమ్మాయికి ఆల్రెడీ వేరే అక్రమ సంబంధం ఉంది అని. కానీ అతను ఎవరి మాటలు కూడా వినకుండా ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడు. సిద్ధపడ్డ తర్వాత ఎప్పుడైతే పెళ్లి నిశ్చయం చేసుకుంటారో ఆ పెళ్లి డేట్ కంటే కేవలం ఐదు రోజుల ముందే తిను వేరే చోటుకి వెళ్ళడం జరుగుతుంది. అంటే పారిపోయింది అని దీని అర్థం. అయితే పారిపోయిన తర్వాత చాలామంది కూడా ఏం చె ఏమనుకున్నారు అంటే, ఆల్రెడీ మాకు వేరే అబ్బాయితో అక్రమ సంబంధం ఉంది కదా, అక్కడికి వెళ్ళిందేమో అని అనుకున్నారు. అయితే ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ వెంటనే ఆ అమ్మాయి తిరిగి వచ్చి అతనికి చెప్పే ప్రయత్నం చేసింది, నాకు ఎవరితోనూ అక్రమ సంబంధం లేదు, నేను ఎవరిని ప్రేమించట్లేదు, నాకు నువ్వంటేనే ఇష్టం, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నేను కేవలం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది, మా అమ్మ కట్నం కోసం బాధపడుతుంటే నేను చూడలేకపోయాను, అందుకే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అని చెప్పింది. ఈ మాయ మాటలు నమ్మిన తేజేశ్వర్ ఆమెను పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ ఒప్పుకున్నారు. ఇప్పటికీ కూడా ఆ తేజేశ్వర్ వాళ్ళ అమ్మ నాన్నకు ఈమెను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ వాళ్ళందరినీ కూడా ఒప్పించి మరీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే పెళ్లి చేసుకున్న రెండు రోజులకే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అనేటివి మొదలయ్యాయి. ఎందుకంటే ఈ అమ్మాయి ఐశ్వర్య అనే అమ్మాయి ఇంట్లో ఎవరిని పట్టించుకోకుండా ఆమె ఫోన్ రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండేది. ఆయన కొన్నిసార్లు మందలించడం కూడా జరిగింది. అయితే ఇదే విషయంలో వాళ్ళిద్దరికి రెగ్యులర్గా గొడవలు అయ్యేటి గొడవ గొడవలు అయితే జరిగేటి. ఐశ్వర్య పెళ్ళైన కేవలం ఒకటే ఒక నెలలకి వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో కలిసి తేజేశ్వర్ని దారుణంగా చంపించింది. అసలు ఏం జరిగింది ఏంటి అన్నది ఒక్కసారి దీనిలో చూడండి. అయితే పెళ్లి జరిగిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత తన మృతదేహం ఏపీలో కనిపించడం జరిగింది. అయితే వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఐశ్వర్య మీద మాకు డౌట్ ఉంది అని చెప్పడంతో పోలీసులు అందరూ కూడా ఐశ్వర్యను వాళ్ళ తల్లిని ఇద్దరిని కలిసి విచారించారు. సో విచారించిన తర్వాత విస్తు పోయే విషయాలన్నిటి కూడా బయటపడడం జరిగింది. అయితే ఆ విషయాలు ఏంటి అంటే, పెళ్లి తర్వాత ఐశ్వర్య అనే అమ్మాయి ఒక బ్యాంక్ ఎంప్లాయీతో అక్రమ సంబంధం పెట్టుకుంది. అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత అంటే పెళ్ళై కేవలం వన్ మంత్ అయినప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత తన ఆ బ్యాంక్ ఎంప్లాయీతో మాట్లాడిన ఫోన్ కాల్స్ ఎన్నో తెలుసా? ఎస్, ఏకంగా రెండు వేల సార్లు ఆ అబ్బాయితో మాట్లాడడం జరిగింది. ఆ ఐశ్వర్య వాళ్ళ అమ్మ ఒక ప్రైవేట్ బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తుంది. ఇక్కడ ఇంకో ఆశ్చర్యపరిచే విషయం ఏంటి అంటే, ఐశ్వర్య వాళ్ళ అమ్మ ఒక బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తుంది. అదే బ్యాంకులో పనిచేస్తున్న ఒక ప్రముఖ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అయితే ఎవరైతే తన తల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడో వాళ్ళ కూతురుతో కూడా మళ్ళీ అక్రమ సంబంధం పెట్టుకోవడం జరిగింది. అయితే ఇలా జరిగిన తర్వాత ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరు ఇంకా రెగ్యులర్గా ఫోన్ మాట్లాడుకోవడం, అలాగే వీళ్ళు వీళ్ళు చేసిన ప్లాన్ ఏంటి అంటే, ఒకవేళ తేజేశ్వర్ను చంపేస్తే తేజేశ్వర్ ఆస్తిలో సగం ఆస్తి నాకు వస్తుంది కాబట్టి మనం హ్యాపీగా ఈ ఆస్తితో బ్రతికేయచ్చు అని అనుకున్నారు. అనుకున్న ప్లాన్ ప్రకారమే వన్ మంత్ తర్వాత తేజేశ్వర్ని చంపే ప్రయత్నం చేశారు. ముందుగా కొంతమందికి సుపారీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే సుపారీ ఇచ్చిన తర్వాత సుపారీ వాళ్ళని కూడా ఈ బ్యాంక్ ఎంప్లాయీ నమ్మలేదు. తన డ్రైవర్నితో సహా ఆ సుపారీ వాళ్ళతో పంపించడం జరిగింది. అయితే అక్కడ పంపించిన తర్వాత ఈ ఈ సుపారీ ఇచ్చిన వాళ్ళు ఎలాంటి ప్లాన్ చేశారు అంటే, తేజేశ్వర్ దగ్గరికి వెళ్ళి మేము పలానా ప్లేస్లలో ఒక పది ఎకరాల పొలం తీసుకోవాలి అని అనుకుంటున్నాము, దానికి గల సర్వేలు మీరు చేయడానికి ఒకసారి రండి అని చెప్పి అతన్ని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే కారులో ఎక్కించుకొని కొంచెం దూరం వెళ్ళగానే అతని మీద దారుణమైన చాలా దారుణంగా అతని పైన దాడి చేసి అతని గొంతు కోసి మరి కత్తితో పోట్లు పొడిచి మరి అతన్ని చంపేశారు. చంపేసిన తర్వాత అలా వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇలా ప్లాన్ చేసి అతన్ని చంపేశారు.